హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు చేపలు తీసుకున్నాం అనమాట. చేపలు ఫుల్గా వీడియో అయితే చూపిస్తా చూడండి. చకాచకా తొందరగా సింపుల్గా అయ్యే ప్రాసెస్ అయితే చూపిస్తాను అనమాట. చేపలు అయితే ఒక రెండు నిమ్మకాయలు సాల్ట్ వేసేసి బాగా కడిగేసాను అనమాట. మా ఆయనే కడిగినాడు, నాకేంటంటే కడిగే చేత కాదనమాట. అది పులుసు అవన్నీ ఉంటాయి కదా చేప పైన, అదంతా నీట్గా కడిగేసి కొద్దిసేపు నిమ్మకాయ ఉప్పులో నానబెట్టేసి బాగా నీట్గా ట్యాప్ వాటర్తో ఒక రెండు సార్లు కడిగేసినాడండి. తర్వాత కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టినాను అనమాట. ఇలా సాయంత్రం అయితే చేస్తున్నాను. వీడియో అయితే సింపుల్గా తొందరగా అయిపోయే వీడియో అండి ఇది. చాలా బాగా వచ్చిందనమాట కర్రీ. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చేపలేకి చింతపండు బాగా పడాలి కదా, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. చింతపండు బాగా ఒకసారి నీళ్ళతో కడిగేసి తర్వాత నీళ్ళన్నీ వేసి నానబెట్టేసాను అనమాట. ఈ మసాలా అంతా మనం చూసుకునే లోపు చింతపండు నాన నానిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక తెల్లవాయి, ఒక పెద్ద తెల్లవాయి గడ్డ, ఒక కొబ్బరి ముక్క, అల్లము, రెండు టమోటాలు, ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నాను అనమాట. సగం ఎర్రగడ్డ మిక్సీలోకి, ఒక సగం ఎర్రగడ్డ పక్కన తర్వాత లేక కోసేసినాను. అవన్నీ మిక్సీ పడుతున్నాను అనమాట. అన్నీ కట్ చేసి పెట్టినాను కదా, అన్నీ మిక్సీ పడుతున్నానండి. ఇలా ఎర్రగడ్డ, టమోటా ఇవన్నీ ఉత్త మసాలా లేకుండా ఇవి కూడా వాటితో వాటి పడితే చేప పులుసు చిక్కగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ కొన్ని మెంతులు కూడా వేసేసినాను. ఇలా మెత్తగా నేను ఏ నీళ్ళు వెళ్ళండి, టమోటా కొంచెము దాంట్లో జ్యూస్ ఉంటుంది కదా, దానివల్ల మెత్తగా పేస్ట్ అయిపోయింది అనమాట. కొబ్బరి, అల్లము, అల్లం పడితే చేప పులుసు బాగుంటుంది అనమాట. ఒక తెల్లవాయి అన్నీ వేసేసి నా బాగా మెత్తగా మిక్సీ పట్టేసిన అనమాట. పట్టేసి ఇక్కడైతే తిరువాత అయితే పెట్టుకుంటున్నాను. తిరువాతకు నేను ఆ గంటతో చూసినారా, రెండు గంటల నూనె అయితే వేసినాను అనమాట. దాంతో కొలత అనమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసి బాగా చిటపట ఆడిన తర్వాత పక్కన కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ కట్ చేసినాను కదా సన్నగా, అదైతే వేసాను. దీంట్లో పెద్దగా కట్ చేసుకున్నామంటే ఎర్రగడ్డ అది సరిగ్గా కనిపిస్తే అక్కడ బాగుండదు అనమాట. సన్నగా కనిపించి కనిపించినంత సన్నగా కట్ చేసి వేసుకున్నామంటే చేప పులుసు బాగుంటుంది. ఇంకా పక్కన చింతపండు పులుసు నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఈలోపు ఇది ఎర్రగడ్డ ఇవన్నీ ఏగలోపు నేను ఆ చింతపండు అంతా పిసికేసి పెట్టినాను అనమాట బాగా మెత్తగా. తర్వాత ఎర్రగడ్డ అయితే ఏగిపోయింది దూరగా. తర్వాత ఇక్కడ వచ్చేసి మసాలా అంతా నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, ఇక్కడ మసాలా బాగా ఏం చేసుకోవాలండి, అన్నీ మనం పచ్చి ఆడించుకుంటాం కదా, టమోటా ఇవన్నీ, అల్లము ఇవన్నీ, తెల్లవాయి అన్నీ డైరెక్ట్ మిక్సీ పట్టినాను కదా. మనం బాగా దాంట్లో నీళ్ళు అన్నీ ఆవిరైపోయి నూనె మాత్రం తేలే వరకు బాగా ఏంచేసుకోవాలన్నమాట. ఇలా మసాలా బాగా వేసిన వేయించినామంటే చేప టేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు, ఉప్పు వేసేసినాను. బాగా వేగిన తర్వాత చూడండి నూనె మాత్రం తేలింది, మసాలా బాగా ఫ్రై అయిపోయింది అనమాట.
ఇంకా తర్వాత వచ్చేసి అవి బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, నేను ఆ స్పూన్తో రెండు చిన్న స్పూన్ల కారం, రెండు చిన్న స్పూన్ల ధనియాల పొడి అయితే తీసుకున్నాను. ఇవి రెండింటిని కూడా బాగా మసాలా ఇది కూడా కొద్దిసేపు వేయించుకోవాలన్నమాట. సో మసాలా అయితే చాలా గమ్మ గమ్మ వాసన వచ్చిందండి, చాలా మంచి వాసన వచ్చిందనమాట. మసాలా నూనెలో ఎంత బాగా ఏగితే అంత టేస్ట్ అనమాట. ఇలా మసాలా బాగా ఏగి ఏగిన తర్వాత మనం పక్కన పిసికేసి పెట్టుకుంటాం కదా చింతపండు పులుసు, అది వేసేసుకోవాలన్నమాట. అది మొత్తం అది పడకుండా అలా చెయ్యి అడ్డం పెట్టేసి వేస్తున్నానండి. ఆడవాళ్ళు ఏంటంటే పని ఎక్కువ ఉన్నప్పుడు తొందరగా అయిపోయే కూరలు ఎంచుకుంటారు కదా, ఇలా చాలా రుచిగా తొందరగా అయిపోయే చేప పులుసు అనమాట. ఇలా అయితే మే నేనైతే ఇలానే చేస్తానండి, చాలా బాగుంటుంది టేస్టు. ఇంకోటి ఏంటంటే మనకు పని కూడా తగ్గుతుంది అనమాట, వంట చకచక తొందరగా అయిపోతుంది. ఇలా నేను మొత్తము ఇలా చింతపండు పులుసు అంతా వేసేసినాను. మనము చేప ముక్కలు మునిగే విధంగా పులుసు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు, మరి మరి తక్కువ వేసుకోవద్దు అనమాట, అడుగు అంటుతుంది. కొంచెం అడుగంటినా లైట్గా బాగుంటుంది, కానీ పులుసు ఎక్కువ ఉంటే మరీ బాగుండదు అనమాట. చేపకు పట్టదు మసాలా వచ్చేసి పులుసులో ఉండిపోతుంది. ఇలా బాగా అన్నీ వేసేసిన తర్వాత మసాలా ఇక్కడ మనం అంతా వేసేసినాం కదా, ఇప్పుడు బాగా ఏగి మసాలా బాగా ఉడకాలన్నమాట. ఒక రెండు మూడు నిమిషాలు కిందికి పైకి బాగా ఉడికిందంటే ఇంక ఇప్పుడు మనం ముక్కలు యాడ్ చేసుకోవాలన్నమాట. మసాలా పర్ఫెక్ట్గా ఉడికింటుంది. ఇప్పుడు ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకబెట్టిన అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టినామంటే సరిపోతుంది అనమాట. బాగా ముక్కలు అన్ని కళాయిలో అడ్జస్ట్ చేయొచ్చు, అన్నీ బాగా పెట్టుకోవాలన్నమాట. అంటే మళ్ళీ మళ్ళీ సారికి కలబెట్టలేం కదా, చేపలు పర్ఫెక్ట్గా అలా మునిగే విధంగా అలా అలా గెంటుతో తిప్పుకొని అన్నీ అంచుకోవాలన్నమాట పులుసులేకి. ఇలా చూడండి, ఇంకా మళ్ళీ మనం మసాలా ఏం చూడలేమండి, కరెక్ట్గా ముందే వేసుకోవాలన్నమాట. చింతపండు పులుసు కొంచెం ఎక్కువ వేస్తేనే చేప పులుసులో టేస్ట్ ఉంటుంది. అలాగే కారం కూడా తగినట్టు పడాలన్నమాట. పులుపు ముందర కారం అనిపిదు కదా, అందుకే మా కారం కొంచెం కారం ఉన్నా కూడా నేను రెండు స్పూన్లు అయితే వేసినానండి, బాగా సరిపోయిందనమాట. ఉప్పు మళ్ళీ మళ్ళీ వేసేదానికి ఉండదండి. కారం కూడా మనం ఇలా కలబెట్టినామంటే అంతా చల్లా చెదరైపోతుంది, ముక్క విడిపోతుంది అనమాట. చేప ముక్క టేస్ట్ ఉండదు. మనం అలా అలా ఊరికి చిన్న గిండెతో అలా కలబెట్టుకోవాల్సింది తప్ప ఎక్కువ పెట్టలేము. మసాలా ఏమన్నా ఉన్నా ముందే వేసేసుకోవాలి. ఉప్పు మనం పులుసులో కొంచెం టేస్ట్ చూడాలన్నమాట, సరిపోతుందా లేదా అనేసి అలా చూసేసి నేను వేసేసినాను, కరెక్ట్గా సరిపోయింది. నేనైతే తిననండి, కొంచెం ఇష్టంగా ప్రేమతో అయితే చేసినాను మా ఆయనకు చేప పులుసు. మా ఆయన కొంచెం తక్కువే కానీ కొంచెం బాగా తింటాడు అనమాట. ఆయనకి ఇష్టం అనేసి నేను కొంచెం టేస్ట్ కోసం అయితే కొంచెం టేస్ట్ చేసే వేసాను అనమాట. తర్వాత ఉప్పు ఎక్కువనే కారం ఎక్కువనే చూసి చేయొచ్చు కదా అంటాడు కదా అనేసి నేను ముందే జాగ్రత్తగా కొంచెం ముక్క సరిపోయిందా లేదా చూసుకొని కరెక్ట్గా చేసాను అనమాట. మసాలా చూడండి కరెక్ట్గా అట్లా లూజ్ లూజ్గా పారిపోలేదు, ముక్క నుండి పక్కకు పోలేదనమాట. కరెక్ట్గా ముక్క మీద కూర్చునేది పులుసు. ఇది అనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని I hope, నేనైతే నమ్ముతున్నానండి. అంత బాగా చేశాను, అంత బాగా వీడియో తీశాను, ఎంత బాగా కుదిరిందో చూడండి. ముక్క బాగా రెండు రోజులు ఉన్నా కూడా చేప సర్దిపడిందంటే టేస్ట్ బాగుంటుందండి. ముక్క చూడండి పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. కొంచెం వేడిగా అంటే ఫోర్కుతో అలా చేసినాను. టేస్ట్ అయితే బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్ అయితే. ఓకే, రెడీ అనమాట. టేస్ట్ అయితే రే గమ్ము నుండి వేదా పది నిమిషాలు కుక్ అయిపోయింది అనమాట. వంట కూడా తొందరగా అయిపోతుంది. పులుసుకు చేపకు కరెక్ట్గా సరిపోయిందండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.